Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే బీన్స్ పులుసు. సో మామూలుగా పులుసులు అంటేనే మన నోట్లో నీళ్ళు ఊరుతాయి కదండి. సో మనం ఒక ముద్ద ఎక్కువే తింటాం కదా. మనం ఎప్పుడు ట్రై చేయాలో తెలుసా? సో వీక్లీకి తెచ్చిన కూరగాయలన్నీ అయిపోయిన లాస్ట్ రోజు only beans hundred grams to two hundred grams ఉన్నప్పుడు చేసే పర్ఫెక్ట్ కర్రీ అన్నమాట. ఈ పులుసు వెరీ అంటే వెరీ వెరీ సింపుల్ అండి. ఎందుకంటే మనం స్పెషల్ కూరగాయలు ఏం వేయం కదా. సో ఇంట్లో ఉన్న టమోటా, ఆనియన్, బీన్స్తోనే ఈ పులుసు చేసేయచ్చు అనమాట. ఈ పులుసు ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. లంచ్ బాక్స్లో వేడి వేడి రైస్లో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ముందుగా two medium size of lemon అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు బాండిల్ని స్టవ్ పైన పెట్టుకొని two to three spoons of oil వేసి దాంట్లో ఆవాలు వన్ స్పూన్ వేయాలండి. సో నేను ఇక్కడ ఆవాల బదులు ఉట్టుడివి అని చెప్పాను కదండి, సో ఉట్టుడివి వేస్తున్నాను. పులుసులోకి చాలా బాగుంటుంది అనమాట ఉట్టుడిమి, అందుకని ఇది వేస్తున్నాను. సో కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇది వేసుకోండి. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకోండి. సో ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వన్ ఆర్ టూ తీసుకొని కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి ఆ తర్వాతలోనే. మామూలుగా పులుసులు అంటే ఇష్టపడిన వారే ఉండరండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని చాలామంది లైక్ చేస్తారు పులుసులు అంటే. ఇప్పుడు కొంచెం ఇది కరివేపాకు కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. ఈ ఆనియన్స్ అనేది చాలా సన్నగా కట్ చేసుకోండి. ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేస్తే అంత టేస్టీగా ఉంటాయండి. సో మనం కట్ చేసే విధానంలో కూడా కర్రీ టేస్ట్ అనేది ఉందండి. సో ఇప్పుడు medium size of two onions తీసుకుని ఇక్కడ నేను నిలువుగా కట్ చేసుకున్నానండి. మీరు సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, నిలువుగా అయితే బాగుంటుంది పులుసులోకి, అందుకని నేను ఇలా కట్ చేశాను. ఆనియన్స్తో పాటే సన్నగా కట్ చేసుకుని టూ టు త్రీ పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి, ఎందుకంటే అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. దీంతో పాటు ఆనియన్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను నేను. సో ఇవి కొంచెం గోల్డెన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఓ టూ మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు, కొంచెం బాగా పండిన టమోటాలు అయితే బాగుంటుందండి పులుసులోకి. సో టమోటాలు సన్నగా కట్ చేసుకొని ఇవి గోల్డెన్ కలర్ మారిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్నాను కదా, సో అలా చేంజ్ అయితే చాలండి. సో అప్పుడు టమాటాలు వేసుకోవచ్చు అనమాట. టమాటాలు వేసిన వెంటనే దీంతో పాటు మనం వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు ఉప్పు వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ సోపు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, one or table spoons of కారం. కారం తగినంత వేసుకోండి. పులుసులే కారం పులుసు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పులుసు అంటే. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసి బాగా ఫ్రై చేయండి. సో ఇది ఓన్లీ ఫ్లేమ్ అనేది లోలో పెట్టే ఫ్రై చేయండి, ఎందుకంటే మనం మసాలాలన్నీ వేసేసాం కదా, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికని ఓన్లీ ఫ్లేమ్ని లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. సో కలిపేసి ఇలా టెన్ మినిట్స్ వరకు కలిపేసి, సో అప్పుడు మనకి ఈ పేస్ట్ అనేది కొంచెం ముద్దగా వస్తుంది, గ్రేవీ లాగా వస్తుంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్ తీసుకొని ముందుగా బాగా శుభ్రం చేసి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. సో ఆ బీన్స్ ఇప్పుడు మనం ఈ గ్రేవీలోకి వేసేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని ఆ బీన్స్ ఆ గ్రేవీలోకి బాగా కలుపుకోవాలండి టూ మినిట్స్. ఈ గ్రేవీలోనే ఈ బీన్స్ ఫైవ్ మినిట్స్ వరకు ఓన్లీ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈ మసాలా ఆ బీన్స్కి బాగా పడుతుందన్నమాట. పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి ఓ ఫైవ్ మినిట్స్ దాకా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు నిమ్మ రెండు నిమ్మ సైజులంతా. సో ఆ చింతపండుని బాగా మనం పిసికి దాంట్లో రసం తీసి సో దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇక్కడ పులుసు కొంచెం ఎక్కువ వేస్తేనే పులుసులో కొంచెం టేస్ట్ బాగుంటుందండి. చింతపండులో రసం మొత్తం వేసేసుకున్న తర్వాత మీకు కావాల్సిన క్వాంటిటీలో చేసుకోండి, లేదంటే మ్యాక్సిమం ఆ చింతపండు పులుసే సరిపోతుందండి మనకి. ఎందుకంటే పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది అనమాట, నీళ్ళగా ఉండడం కంటే. ఇలా పులుసు వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఈ పులుసు బాగా మనకి కాగిన తర్వాత, అంటే ఇంక దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇంగు వేసుకోవాలండి. చూసారంటే ఇక్కడ కొంచెం ఒక చిటికెడు వేసుకోండి ఇంగువ, ఎక్కువ వేసుకోబాకండి. ఇంగు వేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత సో ఈ పులుసును మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించే ఇంకేముందండి, మన పులుసు almost ready to eat. So ఇక్కడ చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా మన పులుసు బాగా థిక్గా వచ్చింది. ఈ బీన్స్ ముక్క కూడా బాగా ఉడికిపోయింది అనమాట. తెలుస్తుంది కదండి మన పులుసు ఎంత బాగా కుదిరింది అనేది. కర్రీ రైస్లోకి తిన్నా అండ్ చపాతీలోకి తిన్నా మార్నింగ్ లంచ్ తిన్నా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much for watching.